అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక తీర్పు విడుదల హైకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వివాహ నిబంధనలపై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చకపోవటం క్రిమినల్ చర్య కిందకు రాదని హైకోర్టు స్పష్టమైన తీర్పునిచ్చింది. పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చి తప్పటం మోసం కావచ్చేమో కానీ నేరంగా భావించే మోసం మాత్రం కాదని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చకపోవటం క్రిమినల్ చర్య కిందకు రాదని హైకోర్టు స్పష్టమైన తీర్పునిచ్చింది. వివాహ హామీని ఉల్లంఘించినందుకు నిందితుడిపై మోసం కేసును కొనసాగించలేమని స్పష్టం చేసింది. అయితే పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చేటప్పుడే మోసం చేయాలనే ఉద్దేశం ఉందని తెలితే అది నేరమే అవుతుంది. అది నిరూపించాల్సిన బాధ్యత బాధితులకు ఉంటుంది. స్పష్టమైన ఆధారాలు ఉండాలి, అప్పుడే దాన్ని నేరంగా పరిగణిస్తారని తెలంగాణ హైకోర్టు పేర్కొంది.